హాయ్ వివర్స్, మనం వచ్చేసి 6వ తరగతి పూణే మహారాష్ట్ర గవర్నమెంట్ TELUGU చూస్తూ ఉన్నాము. సరళ భారతిలోనిది తమాషా కథ. రెండు పిల్లులకు వచ్చేసి రొట్టె దొరికింది. దాన్ని సమానంగా పంచమని కోతిని కోరాయన్నమాట. ఆ కోతి వెంటనే ఊళ్ళోకి వెళ్ళింది. ఒక త్రాసు తీసుకొని వచ్చి పిల్లుల ముందు కూర్చుందనమాట. పిల్లులు ముందు కూర్చుంది. ఆ త్రాసులో తూచి తమకు రొట్టెను సమంగా పంచమని కోతిని కోరాయి. కోతి రొట్టెను రెండు భాగాలుగా చేసి త్రాసులోని పళ్ళాల్లో వేసింది. త్రాసులో ఒక పళ్ళెం పైకి లేచింది, ఇంకొక పళ్ళెం కిందికి దిగిందనమాట. దిగేసరికి కిందికి దిగినటువంటి పళ్ళెంలో ఎక్కువ రొట్టె ఉందని కోతి ఏం చేసిందంటే దాన్ని తుంచి కొంచెం తుంచి కొంచెము విరిచి తినేసింది. మళ్ళీ తూచింది, త్రాసు పళ్ళాలు కిందికి పైకి అయ్యాయి. మరలా కోతి మళ్ళీ ఏం చేసింది, ఎక్కువ ఉన్నటువంటి రొట్టెను విరిచి తినిందనమాట. ఇలా చేస్తూ రొట్టె అంతా తినేసింది. పిల్లులు బెంకముఖాలు, రెండు బెంకముఖాలు వేసుకొని వెళ్ళాయన్నమాట. సో కాబట్టి ఈ విధంగా మోసం చేసి కోతి మొత్తం రొట్టెని తినేసింది. పోరు నష్టం పొందు లాభము. మనము గొడవలు వేసుకుంటూ ఉంటే ఇంకొకరికి లాభం అనమాట. ఆ విధంగా ఈ రెండు పిల్లులు వాళ్ళకు వచ్చినటువంటి రొట్టెని అదే తినేసి ఉంటే పోయిండు, ఇతరుల ముందు పెట్టింది కాబట్టి అదేమైంది, కాస్త వేరే వాళ్ళకి వెళ్ళిపోయిందనమాట. వినండి, చెప్పండి, ఒక్క వాక్యంలో జవాబులు అనేటువంటిది రాయండి. రొట్టె ఎవరికి దొరికింది? రొట్టె పిల్లులకు దొరికింది. కోతి ఊళ్ళోకి వెళ్ళి ఏం తెచ్చింది? కోతి ఊళ్ళోకి వెళ్ళి ఒక త్రాసు తెచ్చింది. రొట్టెను పూర్తిగా ఎవరు తినేశారు? రొట్టెను పూర్తిగా కోతి తినేసింది. 3-4 వాక్యాల్లో జవాబులు రాయండి. కోతి రొట్టెను ఏ విధంగా పంచాలనుకున్నది? కోతి రొట్టెను రెండు భాగాలుగా చేసి త్రాసులో తూచి పిల్లులకు పంచాలని అనుకుంది. పిల్లులు ఎందుకు బిక్కముఖాలు వేశాయి? పిల్లులు రొట్టెను భాగాలుగా పంచమని కోతిని కోరాయి. ఆ కోతి త్రాసును తీసుకుని వచ్చి ఒక పళ్ళెంలో ఒక రొట్టెను, మరొక పళ్ళెంలో ఇంకొక రొట్టెను వేసి ఒక పళ్ళెం కిందకు మరొక పళ్ళెం వచ్చేసి పైకి లేవడము వలన కొంచెం కొంచెంగా రొట్టెను అనేటువంటిది తింటూ తూచింది త్రాసులో వచ్చేసి. అది కొద్ది కొద్దిగా మొత్తం రొట్టెలను కోతి తినివేసింది. ఈ యొక్క రెండు పిల్లులు వచ్చేసి బింకముఖాలు వేసుకుని వెళ్ళాయన్నమాట. ఇక్కడ ఖాళీలను పూరించండి. కోతి వెంటనే ఊళ్ళోకి వెళ్ళింది. రొట్టెను సమానంగా పంచమని కోతిని కోరాయి. ఒక పళ్ళెం పైకి లేచింది. త్రాసు పళ్ళాలు కిందికి పైకి అయ్యాయి. గీత గీసినటువంటి పదాలు ఏ భాషా భాగాలో రాయండి. దానిని సమానంగా పంచమని కోతిని కోరాయి. దానిని సర్వనామము, కోరాయి క్రియ. కోతి రొట్టెను కొంచెం విరిచి తినింది. కోతి నామవాచకము, కొంచెము విశేషణము. పిల్లలు రెండు బిక్కముఖాలు వేసుకుని వెళ్ళాయి. క్రియా విశేషణము. బిక్కముఖాలు అనేటువంటి క్రియా విశేషణము.